Hi friends, hello, welcome back to మన Aaradhya TV. కొడాలి నాని గారికి గుండెపోటు వచ్చిందంట. ఈ విషయం మాట్లాడుకునే ముందు మా ఫ్రెండ్ నాతో చెప్పినటువంటి ఒక ముచ్చట, దాని గురించి మాట్లాడుకుందాం ముందు. అయితే కొడాలి నాని గారికి గుండెపోటు వచ్చిన వెంటనే మా ఫ్రెండ్ ఒకడు నా దగ్గరకు వచ్చి, అన్న అన్న ఇట్లా కొడాలి నానికి గుండెపోటు వచ్చిందట అని చెప్పేసి నా దగ్గర అన్నాడు అన్నమాట. గుండెపోటు వచ్చిందట అని చెప్పిండు. అరే కొడాలి నాని గారికి గుండెపోటు రావడం ఏంట్రా, ఆయన బాగుంటాడు, చాలా జిమ్ బాడీ మంచిగా ఉంటాడు ఆయన, ఆయన గుండెపోటు రావడం ఏందని అని నేను అడిగిన. లేదన్నా ఆయన గుండెపోటు వచ్చిందట, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడట అని చెప్పేసి నాతోని వాదన పెట్టుకున్నాడు. అయితే చివరిగా నేను నమ్మలేను. వాడు కొంత వాడి ఫోన్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో నాకు చూపించాడు అన్నమాట. అన్న ఇగో చూడు, సోషల్ మీడియాలో ఇట్లా గుండెపోటు వచ్చిందట కొడాలి నాని గారికి అని చెప్పేసి నాకు చూపించడం జరిగింది. అప్పుడు నేను కొంచెం నమ్మిన, బట్ మళ్ళీ చూస్తే ఆ ఐడీలన్నీ కూడా వైసీపీకి చెందినటువంటి ట్విట్టర్ ఐడీలు, యూట్యూబ్ ఛానల్ కూడా వైసీపీకి చెందినటువంటి ఛానల్ అన్నమాట. మళ్ళీ నేను అడిగి చెప్పిన, అరే బాబు అది గుండెపోటు కాదురా, ఏదో చిన్న ప్రాబ్లం అయి ఉంటుంది కొడాలి నాని గారికి, అవన్నీ కూడా వైసీపీకి చెందినటువంటి ఛానళ్ళు, ట్విట్టర్ ఐడీలు, వాళ్ళు గుడ్డగాల్చి మీద పడేస్తారా అని చెప్పిన. లేదన్నా అట్లా జరిగింది, టీవీలో కూడా ఇస్తుర్రు, కొడాలి నాని గారికి గుండెపోటే ఆట అని చెప్పేసి వాడు నా దగ్గరికి నుంచి వెళ్ళిపోయాడు. ఇక నెక్స్ట్ మళ్ళీ 2 అవర్స్ తర్వాత మళ్ళీ వచ్చాడు. ఏమైందిరా అంటే, అన్న అన్న కొడాలి నాని గారికి గుండెపోటు కాదంట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంట అని చెప్పేసి. అరే నేను చెప్పినా కదా, అవి వైసీపీకి చెందినటువంటి న్యూస్ ఛానళ్ళు, వైసీపీకి చెందినటువంటి ట్విట్టర్ అకౌంట్లని, నువ్వు ఎందుకురా నమ్మవారని చెప్పేసి నేను తిట్టి పంపించేసిన. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, కొడాలి నాని గారికి ఏదో పాపం ఆయనని ఇక్కడ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆయన మా నాన్న ఏదో ఆయన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్లో చేరిండు. డాక్టర్లు కూడా తేల్చేసారు కదా, అదేదో గుండెపోటు కాదు, ఏం పోటు కాదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంత తుస్సు అని చెప్పేసారు. ఇక ఈ వైసీపీకి చెందినటువంటి కొన్ని న్యూస్ ఛానళ్ళు, ట్విట్టర్ అకౌంట్లు, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వైసీపీ కార్యకర్తలు ఇక కొడాలి నాని గారికి గుండెపోటు వచ్చింది అని పెద్ద బాంబు పేల్చేసారు, ఊదరగొట్టేసారు మొత్తం సోషల్ మీడియాని. ఇదంతా కూడా ఎందుకు చేస్తారంటే వాళ్ళ సొంత పార్టీ నేతనే, సొంత పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రివర్యులే, కానీ వీళ్ళ పార్టీ సింపతి కోసం ఏం చేస్తారంటే పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే సైలెంట్గా ఉంటారో ప్రశ్నించకుండా కూటమి ప్రభుత్వాన్ని, వైసీపీ పార్టీ ఎట్లా ఉంటుందంటే సొంత పార్టీ నేతల్ని కానీ, సొంత పార్టీ నేతల్ని, కొడాలి నాని మాజీ మంత్రివర్యులు అలాంటి వ్యక్తిని ఏదో గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో వెళ్తే గుండెపోటుగా చిత్రీకరించి పెద్ద వైరల్ చేశారన్నమాట దాన్ని. ఆయన గుండెపోటు లేదు, ఏ పోటు లేదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చిన్నది. కానీ వైసీపీ పార్టీ యొక్క సింపతి కోసం జగన్మోహన్ రెడ్డి మాట వినే కొంతమంది సోషల్ మీడియా వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళ పార్టీలో ఇది సాంప్రదాయంగా మారింది. గొడ్డలి పోటును గుండెపోటుగా ఇలాంటి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది వాళ్ళ సాంప్రదాయము. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, వైసీపీ పార్టీలో సైలెంట్గా ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు గత ప్రభుత్వంలో చాలా ఓవర్గా మాట్లాడి ఇప్పుడు సైలెంట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ పెట్టుకున్నారు. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలా. నేను మీ మంచి కోసమే చెప్తున్నా. అనిల్ కుమార్ యాదవ్ గారు, పేర్ని నాని గారు, ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సైలెంట్ ఉన్నారు కాబట్టి ఏదో ఒక బట్ట కాల్చి మీ మీద పడేస్తారు. అంబటి రాంబాబు గారికి అయితే టెన్షన్ లేదు, ఆయన అప్పుడప్పుడు మాట్లాడుతుండు కాబట్టి అలాంటి వాళ్ళను జగన్ వదిలేస్తాడు. మన సాయిరెడ్డి తాతకైతే ముందే అర్థమైనట్టున్నది, పార్టీ నుంచి వెళ్ళిపోయిండు, సంతోషం. ఇక నేను చెప్పేది చివరిగా అల్టిమేట్గా కొడాలి నాని గారికి నేను ఒకటి చెప్తున్నా. ఈ సందర్భంగా ఏం చెప్తున్నానంటే, సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు పార్టీ సింపతి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళని నమ్మొద్దు. జగన్ మీద సింపతి రావాలంటే ఏదో ఒకటి కార్యక్రమాలు చేస్తారు. అలాంటి వారిపైన కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ కొడాలి నాని గారు క్షేమంగా బయటకు రావాలని కోరుకుంటున్నాం. నిండు నూరేళ్ళు బతకాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం బూతులు అంటగట్టద్దు ప్లీజ్. కూటమి ప్రభుత్వాన్ని మాత్రం ప్రశ్నించండి. ప్రశ్నించకపోతే ఇట్లనే ఉంటుంది మీకు. నెక్స్ట్ కూడా ఏదో ఒక టార్గెట్ చేస్తారు. ఇది నేను మీ మంచి కోసం చెప్తున్నా కొడాలి నాని గారు. సో వైసీపీలో ఉన్నటువంటి లీడర్లు సైలెంట్గా ఉండకండి, ఏదో ఒకటి న్యూస్లోకి రండి. ఎందుకంటే ఏదో ఒకటి కాల్చి మీ నెత్తి మీద పడేస్తారు. దాని తర్వాత తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇప్పుడు కొడాలి నాని విషయంలో జరిగింది అదే. కొడాలి నాని గారు కూడా ఇక నుంచి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ఎందుకంటే ఏదో ఒక స్క్రిప్ట్ రాసి మళ్ళీ ఒకటి ఏదో ఒకటి కాల్చి పడేస్తారు మీ నెత్తి మీద. జాగ్రత్తగా ఉండండి. సో ఇది ఇవాళ వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.